మన దేశము మన సంస్కృతి గురించి అద్భుతంగా చెప్తున్నారు బాగా. ఎందుకంటే ఏ దేశమైనా అభివృద్ధి చెందిందన్నా, చెందాలన్నా, చెందుతున్నదన్నా అది ముఖ్యంగా విద్యావంతుల మీద ఆధారపడి ఉండడంతో పాటు దేశం పటిష్టంగా ఉండాలంటే ముఖ్యంగా మహిళా శక్తి మీద ఆధారపడి ఉంటుందమ్మా. మీరు అనుకుంటే you can break the country, you can create the country, ఏమైనా చేయగలుగుతారు. మన ధర్మం చక్కగా నిలబడాలి అంటే అద్భుతంగా ఇందాక భజనలు చేసినారు, దానివల్ల ధర్మం నిలబడదు. కోలాటం చాలా అద్భుతంగా ప్రదర్శించారు, దానివల్ల ధర్మం నిలబడదు. ఇంకొక తల్లి అద్భుతంగా దేశభక్తి ఉట్టిపడే గేయం ఎంత బాగా పాడిందో, దానివల్ల కాదు. ఒళ్ళు గగురుపాటు కలిగించేలా వాస్తవాలను, చరిత్రలను లక్ష్మణ్ గారు మీ ముందు ఉటంకించారు, ఉపన్యాసాల వలన కాదు. బొట్టు పెట్టండి ధర్మం నిలబెడుతుంది, బొట్టు పెట్టండి ధర్మం నిలబడుతుంది, బొట్టు పెట్టండి ధర్మం నిలబడుతుంది. ఖచ్చితంగా పెట్టేది అలవాటు చేయండి. దాని వలన అదేదో అలంకారప్రాయమైనటువంటిది కాదు. స్నానం చెయ్యకుండా కూడా పొడి విభూతి ధరించవచ్చు అని శాస్త్రం చెప్పింది. తెల్లవారుజామునే పైన నిద్రపోతారు. ఇది చెప్పాల్సిన సందర్భమో లేదో నాకు తెలియదు, కానీ ఈరోజు చాలా పవిత్రమైనటువంటి రోజు. భగవంతునికి మనం నమస్కారం చేసి ఆయన దర్శనం చేసుకొని ఆయన ఆశీర్వచనం పొందాలనే తపస్సుతో, తపనతో తెల్లవారుజామున ఏదో ఒక తల్లి స్నానం చేసి మడిబట్ట కూర్చొని భక్తులకి ఏదైనా నేను ఇంత ప్రసాదం పెడతామని ఎంతో కొంత ప్రసాదం చేసి తీసుకుని వచ్చి ఇచ్చుంటారు, అవునా కాదా? ప్రతి ఒక్కరికి వంటగది తూర్పు గదే ఉంటుంది. చేసినటువంటి పాత్రను చేతికి అనుకూలంగా ఉంటుంది, ఇటువైపే దించుంటారు, అవునా కాదా? అందరూ అలాగే దించారు కదా తల్లి. అది ప్రసాదం ఎలా అవుతుంది? పిండా కూడా కూర్చుంటుంది. ఇది శాస్త్రం చెప్పింది వాస్తవం. దక్షిణ దిశ వైపుగా ఎప్పుడు కూడా వంట పాత్రలు దించరాదు. అది పితృదేవతలు, మా నాన్న, మా నాయన, వాళ్ళ నాయన, వాళ్ళ నాయన, మీకు శరీరం వదిలినటువంటి మీ పూర్వీకులు ఎవరైనా ఉంటే దక్షిణ దిశ వైపుగా ఉంటారు. భగవంతునికి ప్రసాదం పెట్టాలని చెప్పి తీసుకొచ్చి పిండ ప్రదానం చేస్తే నీకు, నీ వంశానికి, నీ కుటుంబానికి అరిష్టం చుట్టుకుందా లేదా? తెలిసి చేసినా తెలియక చేయకపోయినా తప్పు తప్పే. మరి ఇలా పవిత్రమైనటువంటి ముక్కోటసి ముక్కోటి ఏకాదశి నాడు నువ్వు ఇటువంటి ప్రసాదం పెట్టినప్పుడు పెట్టకూడదని, అందుకే ఇటువంటి తెలియాలంటే ఏం చేయాలా? ఇటువంటి మహనీయులు పంతులు గారి దగ్గరకు వచ్చి కూర్చున్నప్పుడు తెలుస్తుంది, మఠం వేసుకొని కూర్చుంటే తెలుస్తుంది. మరి చేసిన తప్పుకు ఏంటి పరిహారం? బ్రహ్మదేవన పరిష్కరించగలుగుతాడా? ఆయనకంత స్థాయి లేదు. పోనీ అదే శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్ళి పొరపాటు అయిపోయిందని చెప్పి మనం విష్ణు సహస్ర పారాయణం చేస్తే ఆయన ఏమైనా తీర్చగలుగుతాడా? ఆయన కొంత స్థాయి లేదు. పోనీలే పరమశివుడి దగ్గరికి వెళ్ళి ఆ ముక్కుంటి దగ్గరికి పోయి ముక్కోటి ముక్కంటికి చెప్పుకుంటామంటే ఆయనకు కూడా అంత స్థాయి లేదు. మరి ఈ సమస్యలన్నీ ఈ చేసిన తప్పుని తీర్చగలిగిన శక్తి మన కళ్ళుకెదురుగా మన దగ్గరగా ఉన్నటువంటి తల్లి ఒక్క గోమాత కాళ్ళు పట్టుకుంటే చాలు ఈ తప్పుకు పరిహారం చెందుతుంది, తొలగిపోతుందని శాస్త్రం చెప్పింది.
కూర్చో, తెలుసుకో. ప్రపంచమంతా పలక బలపము తీసుకొని చదువుకోవడానికి వెళ్ళిన నాడు గ్రంథాలు రచించిన దేశం నా భారతదేశం. ఇంకొక విషయం చెప్తాను. ఈ భారతదేశాన్ని పరిపాలించిన రాజుల్లో భక్తియార్ ఖిల్జీ అనేటువంటి ఒక రాజు పరిపాలించాడు. ఆయన పెద్ద చక్రవర్తి అయినాడు ఈశాన్య భారతదేశంలో ఉన్నప్పుడు ఆయనకు ఒక పెద్ద రోగం వచ్చింది. ఇదేం చెప్పేది కల్పి కల్పిత కథ కాదు, వాస్తవం. ఆయనకు రోగం వస్తే ఆయన చికిత్స కోసం ఆయన దగ్గర ఉన్నటువంటి డాక్టర్లంతా టెస్ట్ చేసి మేము ఇవ్వరము, నీకు నయం చేయలేము అని చేతులు ఎత్తేసినారు. మరి ఎలా అంటే అప్పట్లో తక్షశిల విశ్వవిద్యాలయంలో ముసలివాడిని అయిపోయినా పేరు గుర్తు కావడం లేదు, ఒక ఆయన శివసుబ్రాయ ఒక వైద్యుడు ఉన్నారు, ఆయనైతే మీ రోగాన్ని బాగా చేయగలుగుతారు అని భక్తియార్ ఖిల్జీకి చెప్పారు. ఛీ, నేను ఒక దేవుడికి నమస్కారం చేసేటువంటి వైద్యుడి దగ్గర నేను నమస్కారం వైద్యం తీసుకోలేను, నేను ఖురాన్ ప్రకారంగా ఇస్లాం ప్రకారంగా బ్రతికండి, నాకు వద్దు ఆ ట్రీట్మెంట్ అని తిరస్కరించినాడు. కాలక్రమంలో రోగం ఎక్కువైపోయింది, చావు బ్రతుకుల దగ్గరికి వచ్చేసాడు భక్తియార్ ఖిల్జీ. ఎవరికైనా బ్రతకాలని కోరుకుంటది కదా, మళ్ళీ బతిమలాడుకున్నాడు, అరే ఏదో పొరపాటు అయిపోయింది, ఆ తక్షశిల విశ్వవిద్యాలయంలో నన్ను పిలుచుకుని రాపో, అతనే వచ్చి నాకు చికిత్స చేయమని చెప్పి అన్నాడు. ఆ డాక్టర్ వచ్చినాడు విశ్వవిద్యాలయం నుంచి. డాక్టర్కు రాజు ఒక కండిషన్ పెట్టినాడు, నువ్విచ్చేటువంటి ఎటువంటి ట్యాబ్లెట్ నేను తిన్ను, నువ్విచ్చే ఎటువంటి టానిక్ నేను తాగను, నువ్విచ్చేటువంటి ఆయింట్మెంట్ నేను పూసుకోను, కానీ నా రోగం తగ్గాలి, తగ్గకపోతే నీ మెడ మీద తలకాయ లేపేస్తా అన్నాడు. వచ్చినటువంటి ఆయన స్వాముల వారు పంతులు గారు అలాగే చేస్తానని చెప్పి నన్ను వెళ్ళిపోయినాడు. వెళ్ళిపోయిన తర్వాత వచ్చి ఒక పుస్తకం తెచ్చిచ్చినాడు. హుజూర్, మీరు పుస్తకం మీరు రోజు ఈ పుస్తకం చదవాలి, ప్రతిరోజు మొదటి నుంచి చివరి దాకా మీ రోగం తగ్గుతుంది అన్నాడు. అతను ఎటువంటి మందు ఇలా, ఆయింట్మెంట్ ఇలా, టెక్నిక్ టానిక్ ఇలా ఏమి ఇవ్వాలి, ఇది ఎలా తగ్గుతుంది అనుకున్నాడు. సరే పుస్తకం తీసుకున్నాడు. ఏం పుస్తకం అదంటే ఖురాన్. ఈ ఖురాన్ రోజు చదువు నీ రోగం తగ్గుతుంది అన్నాడు. అది ఇష్టమైనటువంటిది ఆయనకి. ఆ పుస్తకం ప్రతిరోజు చదివినాడు. చదివిన తర్వాత కాలక్రమంలో మొత్తం రోగం తగ్గిపోయింది ఆయనకి. మళ్ళీ జవసత్వాలు పుంజుకొని బాగా బలంగా తయారైనాడు. ఇదేంటిరా వీడు ఎటువంటి మందు ఇలా, టానిక్ ఇలా, ఎటువంటిది ఇలా, నాకు రోగం తగ్గింది, మళ్ళా జవసత్వాలు పుంజుకుని అరే వాడిని పిలుచుకురండి ఆ డాక్టర్ ఏదో అన్నాడు. మళ్ళా విశ్వవిద్యాలయం దగ్గరికి వెళ్ళి ఆయన తీసుకొచ్చినారు. పంతులు గారు నువ్వు ఏమిచ్చావు నాకు, ఎటువంటి ఆయింట్మెంట్ ఇలా, ఎటువంటి మందు ఇలా, నా రోగం తగ్గింది బాగా ఏంటంటే, మీకు మందు లేదని ఎవరన్నారు, నేను మందు ఇచ్చినా నీకు అన్నాడు. ఉత్త పుస్తకం ఇచ్చినా ఖురాన్ చదువుకోమన్నావు అంతేకాని నాకు ఎటువంటి మందు ఇచ్చినావు అంటే అంతే మీకు తెలుసు, నేను ఎప్పుడైతే మిమ్మల్ని వచ్చి పరిశీలించి మీ చెయ్యి పట్టుకొని నాడిని పరిశీలించినానో మీ శరీరంలో ఏ రోగం ఉందని నేను నిర్ధారణ చేసుకున్నా. నిర్ధారణ చేసుకుని ఆ రోగానికి ఎటువంటి మందు ఇవ్వాలో ఆలోచన చేసి అడవుల్లోకి వెళ్ళి దానికి సంబంధించినటువంటి ఆకులన్నీ సేకరించుకున్నా. ఆ ఆకులన్నింటినీ రసంగా చేసిన, ఆ రసాల్లో వచ్చేసి ఈ ఖురాన్కి సంబంధించిన పుస్తకాన్ని దాంట్లో ముంచిన, బాగా ఎండబెట్టిన, నాంచిన, నీడలో ఎండబెట్టిన తర్వాత దాన్ని పుస్తకంగా చేసి తెచ్చి మీకు ఇచ్చి చదవమని చెప్పిన. మీరు ఎలా చదివారు? వంద పేజీలు. తొలి పేజీ ఇలా తీస్తాం, రెండో పేజీ తీయాలంటే వస్తుందా? రాదు. రాదంటే ఏం చేయాలా?
ఇట్లని ఇట్లా తీస్తాం, మళ్ళీ ఇట్లని ఇట్లా తీస్తాం. నేను రాసినటువంటి పసురు ఆ కాగితాల మీద అలాగే అతుక్కుపోయింది. మీరు ఇలా పెట్టి ఇలా తీసినప్పుడు నాలుగుతో తేమ తగలడం, ఈ మందు నోట్లేకపోవడం, ఎన్ని వందల మాత్రలు తిన్నామో తెలుసు ఆ రోజుకు నువ్వు అన్నాడు. ఆ విధంగా మనిషిని బ్రతికించిన చరిత్ర కలిగిన దేశం నా భారతదేశం, నా భారతదేశం, నా భారతదేశం. ఇంకొక విషయం మీకు చెప్తాను. మేధావులకు, సంపత్తికి, తెలివితేటలకు ప్రపంచమంతా అనుకుంటారు, కానీ వాళ్ళు కనిపెట్టారు, వీళ్ళు కనిపెట్టారు అటువంటి భావనలు బ్రతకద్దు. అమెరికా కళ్ళద్దాలతో చరిత్రను చదవద్దు, రష్యా కళ్ళద్దాలతో చదవద్దు. విమానం కనిపెట్టింది ఎవరురా అంటే రైట్ సోదరులు అని చెప్తారు. వాళ్ళు కాదు, మీరు కాదు, నేను కూడా అదే చెప్పాలి. అది రాస్తేనే మార్కులు వేస్తారు. పదం పంతొమ్మిది వందల మూడో సంవత్సరంలో వాళ్ళు కనిపెడితే వాళ్ళకంటే ఐదు సంవత్సరాల ముందుగా శివ శివబాపూజీ తలపడే మన భారతదేశంలో పూనా నగరంలో విమానం ఎగిరేసినాడు. కావాలంటే నేను చెప్పేది అబద్ధం అయితే మీ గురువులను అడగండి, మీ తల్లిదండ్రులు అడగండి, పెద్దలు అడగండి. ఇంకా ఇంకా వాళ్ళు కూడా సమాధానం చెప్పలేకపోతే అమ్మల కన్నయ్యమ్మ, మూలమ్మలయమ్మ, మూలపటమ్మ చాలా పెద్దమ్మ, ఏ సమస్యకైనా పరిష్కారం సమాధానం చెప్పగలిగిన అమ్మ ఒక ఆమె ఉంది. ఏమా గూగుల్ అమ్మ, ఆమె అడగండి చెప్పేస్తారు, ఏ సమస్యకైనా చెబుతుంది. వాళ్ళకంటే ముందు విమానం ఎగిరేసింది నా దేశం భారతదేశం. ఇంతమంది ఆడవాళ్ళు ఈ కొస నుంచి ఆ కొస దాకా కూర్చున్నారు. వంద రూపాయల నోటు చూసిన వాళ్ళు చూడని వాళ్ళు ఉంటే చేయొద్దండి, చూడ చేయి దించండి అంటే చూసింటే మీరేప్పుడు స్పందించద్దు. మేము నూరు రూపాయల నోటు చూడలేదనే వాళ్ళు చేయొద్దండి, అందరూ చూశారన్నమాట. నూరు రూపాయల నోటు వెనకాల ఏముంటుందో చూసారా మీరు? ఒక భవనం ఉంటుంది, బిల్డింగ్ అని అనుకుంటారు. నేను యోగ వేమన యూనివర్సిటీలో పోయి మాట్లాడితే ఏమన్నారంటే పార్లమెంట్ అన్నారు, ఇంకొక చోట పోతే అసెంబ్లీ అన్నారు. అది ఒక బావి. ఎందుకుంది ఆ బావి? ఏమా గొప్పతనం? ఒక మాతృమూర్తి, ఒక తల్లి, ఒక ఆడమనిషి నిర్మించిన బావి అది. భారతదేశం గుర్తించింది, ప్రపంచ వారసత్వ సంపదగా గుర్తించినారు. ఏం ఆ బావి? కడపలో బావులు లేవా? జిల్లాలో బావులు లేవా? రాష్ట్రంలో బావులు లేవా? ఇప్పుడు ఇక్కడ కష్టపడి ఇక్కడ హౌసింగ్ బోర్డు కాలనీ వాళ్ళు ఈ రామాలయము, ఈ భవనము, ఈ మందిరం నిర్మించారు అంటే భూమి లోపల గుంట తీసి ఇటుక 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 పేర్చుకుంటూ పైకి వచ్చాం. ఎక్కడైనా అలాగే కడతారు బిల్డింగ్స్. కానీ అది రాణికా వావ్, గుజరాత్ రాష్ట్రంలో ఉంది. సోలంకి వంశానికి చెందినటువంటి భీమా వన్ భార్య తల్లి ఉదయమతి నిర్మించిన బావి అది. పేరు గుర్తుపెట్టుకోండి. వెయ్యిన్ని యాభై సంవత్సరాల కిందట నిర్మించింది ఆ బావి. అందరూ భూమి పైన బిల్డింగులు కడితే భూమి లోపల తవ్వుకుంటూ పోయింది, ఏడంతస్తులు కట్టింది. అలా ఇలాంటి బావి కాదు, మన బిల్డింగ్ కంటే ఇంకా విశాలమైనటువంటి బావి అది. దశావతారాలనే కలిగినటువంటి బావి అది. మొత్తం అక్కడి నుంచి ముప్పై కిలోమీటర్ల సొరంగాన్ని కూడా నిర్మించింది. ఆ రోజుట్లో జాకీలు ఉన్నాయా, ప్రొక్లైన్ ఉన్నాయా, హిటాచీలు ఉన్నాయా? ఇప్పుడు ఈ బిల్డింగ్ కింద, ఈ బిల్డింగ్ కింద ఒక బిల్డింగ్ కట్టడానికి వీలవుతుందా? గుంతలు తీస్తే ఏమవుతుంది?
కూలిపోతుంది. మరి ఆ తల్లి ఎలా కట్టగలిగింది? నీ తేజస్సు నీ మేధస్సు కూడా ఆ విధంగా ఉండు. సాయంత్రం ఆరున్నర అయితే ఏం సీరియల్ వస్తాయి, సీరియల్ లోపల ఏం అడ్వర్టైజ్మెంట్ వస్తాయి, ఇది కాదు ఆలోచన చేయాల్సింది. ఇంటికి నీ కొడుకు వచ్చినప్పుడు, ఇంటికి నీ కూతురు వచ్చినప్పుడు కళాశాలలో ఏం జరిగినాయి, ఏం చెప్పినారు, ఏం అర్థమైంది, ఏం నేర్చుకున్నావు, ఎక్కడ నీకు వైఫల్యం చెందింది, ఎక్కడ నీకు అర్థం కాలేకపోతుంది, ఎక్కడ నీకు ఇబ్బంది అవుతుంది అడగండి. అంతేకాని అమ్మ చేతిలో ఒక చాట, కొడుకు చేతిలో ఒక చాట, కూతురు చేతిలో ఒక చాట, దీని అసాధ్యముల కొంపలు కొంపలన్నింటినీ నాశనం చేసేస్తున్నది. మీరు కాదులేండి, మిమ్మల్ని క్షమించండి. కొన్ని చోట్ల అయితే కొద్ది చేపల దగ్గరికి వస్తే ఏమే ఆకలి అవుతుంది అన్నం పెడుతున్నాయి అంటే, ఏ టీవీలో చూస్తాడు సీరియల్ కొండ, ఫ్రిడ్జ్లో పప్పు ఉంది, పక్కన ఉప్పు ఉంది, టేబుల్ పైన అన్నం ఉంది, తాలింపు కూడా పక్కన పెట్టా చూస్తాడు, అడ్వర్టైజ్మెంట్ కూడా మాట్లాడతలే. అంత సీరియల్గా కొంతమంది ఉన్నారు, మీరు కాదనుకోండి. చెప్పి జీవితాలు జీవితాలు తగలబడిపోతున్నాయి, నాశనం అయిపోతున్నాయి దూరదర్శన్ సీరియల్ మీద పడినటువంటి వ్యామోహంతో. పెళ్లికి ఎదిగినటువంటి కూతురు ఇంట్లో ఉంది, ఆ పాప జీవిత భాగస్వామ్యం ఎలా ఆలోచన చేయాలి? కానీ ఏ వదినా ఈ సీరియల్లో నా పిల్ల ఏమి పెళ్లి చేసుకుంటుందా లేదా, ఎంత ఆసక్తో, ఏం రేపు పొద్దున పరీక్ష రాయాలి సీరియల్లో, ఆ సీరియల్ అయినా ఏమి పెళ్లి చేసుకుంటుందా లేదని నీకు చాలా బాధ. ఇంట్లో కూతురు గురించి ఆలోచన చేసేది రావట్లేదు. ఇంట్లో అది ఇంకా పరమ దరిద్రమైనటువంటి ధారావాహికలు వస్తున్నాయి. ఆవు చేలో వేస్తే దూడ ఎప్పుడు గట్టున మేయదు. మీరు నిద్ర లేచినప్పుడు ఉదయం భగవంతునికి ఆరాధన చేసి సంధ్యవార్చి ఒకటి నుదుట బొట్టు తిలకము సింధూరము అలదుకుంటే నీ కొడుకు కూడా ఆలోచన వస్తుంది. నీ కొడుకును బడికి పంపించేటప్పుడు నేను బొట్టే పెట్టి పంపమని చెప్పడం లేదు. భగవంతునికి నమస్కారం చేయి, నీకు పాలిస్తా. భగవంతునికి నమస్కారం చేయి, నువ్వు టిఫిన్ తిందుకు. కానీ అది ఎంతసేపు పడుతుంది? వాళ్ళే వంద శ్లోకాలు ఏకాలే చెప్పమని మనం చెప్పలే. నమస్కారం చేయించేది అలవాటు చేయించండి, అది సంస్కారం అంటారు. ఆవు చేలో వేస్తే దూడ ఎప్పుడు గట్టున వేయదు. మా నాయన చచ్చిపోయినాడు, కాశీ పోయి గుండు కొట్టించి తర్పణం ఇచ్చి వచ్చినా, నేను అన్నీ చేసి వచ్చిన. నా కొడుకు కూడా తెలుసు నేను తొందరగా చచ్చిపోతాను, ఎందుకంటే నాకు ఈ మధ్య ఆరోగ్యం కూడా బాగలేదు, డాక్టర్లు కూడా వార్నింగ్ ఇచ్చినారు ఎక్కువగా గట్టిగా మాట్లాడద్దు అని, గుండె జబ్బు కాబట్టి. ఏం నేను మాట్లాడకుండా ఉంటే మాత్రం బతికేది ఏమైనా ఉంటుందా? ఎప్పుడైనా చచ్చిపోతా. ఈ లోపల మాట్లాడితే ఒక్కరు తెలుసుకున్నా చాలు, అది నా తపన. నేను చచ్చిపోయినాను అనుకో, నా కొడుకు కూడా ఖచ్చితంగా నా కోసం పోయి తర్పణం పెడతాడు. ఎంతకంటే ఏం కావాలి, పుణ్యం అక్కడి నుంచి బయటపడతా. మీరు మాట తెలుసుకోవాలి. మన సంస్కృతి మన ధర్మము సామాన్యమైనటువంటిది కాదు. ఎవరైనా కూడా ఇప్పుడు ఇందాక చెప్పారు భగవద్గీత, అసలు మన దేశం గురించి మన సంస్కృతి మన సంప్రదాయాల నుంచి గంటలు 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 చెప్పాల్సిన అవసరం లేదు. నాలుగే నాలుగు వాక్యాలు ఒక మహాకవి చెప్పినాడు. నా దేశం భగవద్గీత, నా దేశం అగ్ని పునీత సీత, నా దేశం సంస్కార గంగా, నా దేశం కరుణాంతరంగా. నాలుగే నాలుగు వాక్యాలు అందించేశాడు. ఈ విషయం తెలుసుకోవాలి. వచ్చి కూర్చోవాలి, దేంట్లో ఏముందనేటువంటి విషయాలు కాసింతసేపు భగవంతుడి దగ్గర కూర్చుంటే కనుక జీవితాలు ఎలా మారతాయి. చాలా మంది చెప్తుంటారు, మీరు నేను సత్యనారాయణ స్వామి వ్రతం చేసినాను, నా కొడుకు ఇందాక చెప్పినాడు సార్ పెళ్లిలో ఎంత ఖర్చు పెట్టాను, ఎన్ని కోట్లు లక్షలు ఖర్చు పెట్టామనేటువంటిది కాదు. ఇంత బాగా పెళ్లి చేసినా కూడా భార్యాభర్తల మధ్యన వైఫల్యం వచ్చింది, ఎడబాటు వచ్చింది, అప్పటికి వైధవ్యం వచ్చింది అన్నటువంటి కొన్ని జరగచ్చు.
ఎన్ని శుభకార్యాలు చేయండి, ఎంత యజ్ఞాలు చేయండి, యాగాలు చేయండి, హోమాలు చేయండి, నోములు చేయండి, వ్రతాలు చేయండి, పూజలు చేయండి, లక్ష్మీ కటాక్షం కోసం కుంకుమార్చన చేయండి, వచ్చిన తల్లికి వాయనం ఇవ్వండి. అన్నీ చేసినా కూడా ఒక్క పని చేయకపోతే లక్ష్మీ కటాక్షం సంప్రాదించదు అని శాస్త్రం చెప్తుంది. గోమయం, ఆవు పేడతో కనుక నువ్వు అలంకరించకుండా నువ్వు ఎన్ని పూజలు చేసినా తగినంత ఫలితం రాదు. నేను బ్రహ్మాండంగా గ్రానైట్స్ వేసినా ఇటాలియన్ మార్బుల్ వేసుకుని ఆవు పేడంతా పూసుకోమని నేను చెప్పలే. ఎక్కడైతే భగవంతుని ప్రతిష్ఠిస్తావో ఆ స్థానంలో గోమయం చేయండి అని చెప్తారు. అంత శక్తివంతమైనటువంటిది గోవు. గోవు గురించి ఏదైనా ఇల్లు కడతాం మనం, దమ్ముండి ధైర్యం ఉన్నటువంటి ఎవడైనా నేరుగా ఇంట్లోకి రమ్మనండి, గృహప్రవేశం చేస్తారు ఎవరైనా. ఏ ఇంట్లోకైనా మొట్టమొదటి ఎవరు కాలు పెట్టాలా? గోవు పెట్టాలా. ఎందుకు? ఆ గోవు మనం ఇల్లు కట్టేటప్పుడు ఎన్ని జీవరాశులు చచ్చిపోయి ఉంటాయో, ఎన్ని ప్రాణాలు చచ్చిపోయి ఉంటాయో, ఎన్ని క్రిములు, ఎన్ని బ్యాక్టీరియా, ఎంత శక్తి, అదంతా అదంతా గ్రహాలై మనల్ని పట్టి పీడించి మనల్ని నాశనం చేస్తాయి. తప్పించుకోవడానికి ఆ తల్లి గోమాత మనల్ని కాపాడుతుంటే ఆ గోమాత తల్లి పృష్ఠభాగానికి నమస్కారం చేసినటువంటి తల్లి ఖచ్చితంగా జీవితం అద్భుతంగా సాగిపోతుంది అనేటువంటి వాస్తవాన్ని తెలుసు. సంస్కృతి సంప్రదాయం మనది ఈనాటిది కాదు. ప్రపంచంలో నేను ఇందాక చెప్పిన నాలుగు వేల రెండు వందల పైబడి మతాలు ఉన్నాయి. ఒక మనిషి మతి నుంచి పుట్టినటువంటిది మతం. ఒక మనిషి మతి నుంచి పుట్టింది మతం. కానీ నా భారతదేశంలో ఉన్నటువంటి సనాతనమైన ధర్మం ఒక వ్యక్తి నుంచి వచ్చినటువంటిది కాదు. ఈరోజు మనం ఇక్కడ ఉన్నామంటే నీ వారసత్వం ఏమిటి అని ఎవరైనా అడిగితే ఏం చెప్పగలుగుతాం మనం? నీ గురు పరంపర ఏదంటే ఏం చెప్పగలుగుతాం? దయచేసి అందరూ కూడా వినాలా, తెలుసుకోవాలి. చతుర్ముఖ బ్రహ్మల సంతానాలలో మానస పుత్రులైనటువంటి వాడు వశిష్ఠ మహర్షి అయితే, ఆయన కుమారుడు శక్తి మహర్షి అయితే, ఆయన కుమారుడు పరాశర మహర్షి అయితే, ఆయన కుమారుడు ఈరోజు అంతో ఇంతో తెలివితేటల గురించి ఎవరైనా మాట్లాడుతున్నారంటే ఆయన ఎంగిలి మెతుకులే ఆ మహానుభావుడు వేదవ్యాసుడు. ఆ వేదవ్యాసుని కుమారుడు శుకబ్రహ్మ అయితే, ఆ శుకబ్రహ్మ యొక్క ప్రధాన శిష్యుడు గౌడ పాదాచార్యుల వారైతే, ఆయన యొక్క ప్రధాన శిష్యుడు గోవింద భగవత్పాదాచార్యులు అయితే, ఆ గోవింద భగవత్పాదాచార్యుల యొక్క శిష్యుడు జగద్గురువైనటువంటి వ్యక్తి మహానుభావుడు శంకరాచార్యులు వారు. ఆయన లేని నాడు ఈరోజు శ్రీరామనవమి లేదు, ముక్కోటి ఏకాదశి లేదు, వినాయక చవితి లేదు, దసరా లేదు, దీపావళి లేదు. ఈ పండగ నైమిత్తిక తిథులన్నీ అందించినటువంటి మహనీయుడు మహానుభావుడు జగద్గురు శంకరాచార్యుల వారి పేరు ఈ సమయంలో తలుచుకోవడమే మన అదృష్టంగా భావించాలి. ఆయన జగద్గురువుగా తూర్పున గోవర్ధనగిరిలో జగన్నాథ పీఠం పెట్టాడు, పడమర ద్వారకలో కాళికాపీఠం పెట్టాడు, ఉత్తరాన బదిరిలో జ్యోతికాపీఠం పెట్టాడు, దక్షిణాన శృంగగిరిలో శారదా పీఠం పెడితే ఆ పీఠాల పరంపరలో గురు పరంపర కలిగిన పటిష్టమైన శక్తివంతమైనటువంటి వ్యవస్థ నాది, నా గురు పరంపర నాదిని ఘనంగా చెప్పుకుందాం.
ఏ దేశంలో ఇందాక చెప్పినా ఏదైనా ఒక మనిషి మతి నుంచి పుట్టింది మతం అని. నా భారతదేశ సనాతన ధర్మం ఒక మనిషి మతి నుంచి పుట్టినటువంటిది కాదు. ఈ రోజు మనం ఉన్నాం, జగద్గురు శంకరాచార్యుల వారే గొప్పవారు, గురువు జగద్గురు అని చెప్తాం. కానీ ఆయన కూడా గోవింద భగవత్పాదాచార్య దగ్గర శిష్యరికం పొందారు అంటే ఆయన కంటే గొప్పవారు ఉన్నారు అని. సరే, ఈ యుగమంతా వదిలేసి ఇంకొంచెం ముందు వెళ్దాం. ద్వాపర యుగంలో శ్రీకృష్ణ భగవానుడు చాలా గొప్పవారు, భగవద్గీత అందించినటువంటి జగదాచార్యుల వారు అంటే ఆయన కూడా నా దృష్టిలో గొప్పవాడు, మహానువాడు, ఆయనతోనే యుగం స్టార్ట్ అయింది నేను అంగీకరించాను. ఎందుకంటే ఆయన కూడా సాందీప మహర్షి దగ్గర శిష్యరికం చేసినటువంటి వాడే, ఆయనకంటూ ఒక గురువు పరంపర ఉంది. సరే, ద్వాపర యుగంలోకి వదిలేద్దాం, ఇంకా త్రేతాయుగంలోకి వెళ్దాం.
కూర్చోండి రోజు కూర్చో, రోజు టిఫిన్ తినిపోదు.
శ్రీరామచంద్రుడు, ఎందుకంటే ఆ రోజు నుంచి కూడా ఈ రోజు వరకు రామ రామ రామనామం ఆగిపోతుంది త్రేతాయుగం నుంచి.
కూర్చోండి మా కూర్చో కూర్చో.
అంటే రాముడే ప్రామాణికం అంటే నేను రాముడిని కూడా ప్రామాణికం అని చెప్పను.
బాగా పెద్ద పేపర్ అయిపోయింది. పెద్ద పేపర్.
ఎందుకంటే శ్రీరామచంద్రుడు కూడా విశ్వామిత్రుడి దగ్గర, వశిష్ఠుడి దగ్గర, మహర్షుల దగ్గర కూడా శిష్యరికం పొందినటువంటి వాడే.
కూర్చోమ్మా.
మరి ఎప్పటికీ ధర్మం మా మత్స్య అవతారమా, కూర్మ అవతారమా, వరాహ అవతారమా, నరసింహ అవతారమా, ఇలా ప్రపంచంలో ఏ చరిత్రకారుడి కొలమానానికి అందనంత సుదూర తీరంలో కలిగినటువంటి ధర్మం నా భారతదేశంలోని సనాతన ధర్మం అని అర్థం చేసుకోవాలి.
పర్వాలేదు, ఏం పర్వాలేదు.
ఎందుకు ఎలా చెప్పగలుగుతామంటే ఒక విషయం నేను మీకు చెప్పగలుగుతాను. పాలు అందరికీ తెలుసు. అదే పాలను ఇంగ్లీష్లో చెప్పండి అంటే మిల్క్ అంటాం, హిందీలో పలవండి అంటే దూద్ అంటాం, అదే చిన్న భాషలో అయితే లాటు అంటారు. అలా ఒక్కొక్క భాషలో ఒక్కొక్క పదంతో పిలుస్తాం. Rama followed the Rama drink milk అంటే రామ్ దూద్ పి అంటాం, రాముడు పాలు తాగను అని చెప్తాం ఒక్కొక్క భాషలో. అదే రాముడు ధర్మము పాటించను అనే పదాన్ని తర్జుమా చేయండి అని ప్రపంచంలో ఉన్న వాళ్ళకు మొత్తం ఆరు వేల ఐదు వందల భాషలు ఉన్నాయని చెప్పినాను కదా, ఆరు వేల ఐదు వందల మందికి ఇచ్చినాం అనుకోండి, రాముని పేరు రాముడనే రాయాల్సిందే, పాటించిన అనే పదానికి వాళ్ళ భాషలో రాస్తారు. ఒక్క ధర్మం అనేటువంటి పదానికి ప్రపంచంలో ఎవడు కూడా ధర్మమనే రాయాలా, ధర్మమనే రాయాలా, ధర్మమనే రాయాలా. ప్రపంచంలో ధర్మం అంటే ఎవ్వరికి తెలియని రోజుల్లోనే ధర్మం అందించిన దేశం నా భారతదేశం. మన దేశం అంత సామాన్యమైనటువంటిది కాదు. ఎంతసేపు వాళ్ళు మేధావులు అనేటువంటి భావనతో ఎప్పుడు కూడా ఉండదు. ఇంకొక చిన్న విషయం చెప్తే, ఐదు వందల పది సంవత్సరాల కిందట గెలీలియో టెలిస్కోప్ కనుక్కున్నాడు అని ఆయన బాగా కీర్తిస్తారు. అంటే ఐదు వందల సంవత్సరాల కిందట మన వాళ్ళు ఎప్పుడు నవగ్రహాలను పూజ చేయలేదా? నందలూరు సోమనాథ స్వామి దేవస్థానం వెయ్యి సంవత్సరాల వెనక కలిగినటువంటి దేవాలయం. మన కడప నగరంలో కూడా మృత్యుంజయకోట శివాలయం దాదాపు ఏడు ఎనిమిది వందల సంవత్సరాలు భూమికి పది అడుగుల కిందికి దిగిపోయింది నేలంతా. అప్పట్లోనే మనోళ్ళు నవగ్రహాలు ప్రతిష్ఠించి ఉండారు. మన గ్రహాల వ్యవస్థను మనోళ్ళు చెప్పినటువంటి వాళ్ళు. ప్రపంచం అంతా కలిసి క్యాలిక్యులేటర్లు తీసుకొని లెక్కాచారాలు రాస్తారు. రెండింట్ల రెండు ఈజ్వల్ నాలుగు, నాలుగు నాలుగుల పదహారు, ఆరు ఐదుల ముప్పై అని రాస్తారు. భాస్కరాచార్యుల వారు తన కుమార్తె లీలావతి పేరుతో గణితం రాశారు. లీలావతి గణితం. ప్రపంచమంతా దాన్ని ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేసుకున్నారు. ఈరోజు క్యాలిక్యులేషన్స్ అంతా మూల పురుషుడు ఎవరు అంటే నా భారతదేశానికి చెందిన భాస్కరాచార్యులు వారు. భాస్కరాచార్యులు భాస్కరాచార్యులు.
భారత్ మాతా కీ.
ఇంకొక విషయం మీకు చెప్తా, మీరు చెప్తే నవ్వుతారు లేదు, మన దేశం యొక్క గొప్పతనం. ఒక ఆయన వన్ మిస్టర్ రాబ్, నాకు గుర్తుంటే అది నిజమే కనుకైతే రాబర్ట్ అనేటువంటి వ్యక్తి గుర్రం మీద బయలుదేరుతూ వస్తున్నాడు. ఇదే కల్పితం కాదు, వాస్తవం. ఇది రికార్డు చరిత్ర, బ్రిటిష్ వాళ్ళ పార్లమెంట్ రికార్డులో నమోదైనటువంటి వాస్తవం. రాబర్ట్ గుర్రం మీద నడుచుకుంటూ వస్తుంటే ఏం చేశాడంటే, ఎదురుగా ఒక కుండ తయారు చేశాడు కుమ్మరి. ఆయన దగ్గరికి వచ్చినాడు. ఏమయ్యా నీ ముక్కు ఏంది అట్లుంది అన్నాడు. నేను కింద, ఎందుకంటే ఆ రాబర్ట్ ముక్కును కోసేసినారు పూర్తిగా. ఏమయ్యా ముక్కు అట్లుందంటే నేను కింద పడినా ముక్కు తెగిపోయింది అంటే, ఏ లేదు లేదు లేదు, ఇది ఇలా కింద పడితే అయినటువంటి కాదు, నీ ముక్కు ఎవడో కోసినాడు, లక్ష్మణుడు శూర్పణఖ కోసినట్టు అంటాడు. వాడు వీడు కనుక్కున్నాడని, నిజమేనయ్యా నేను ఆంగ్లేయుల ప్రతినిధిని, ఇంగ్లీష్ వాళ్ళ మనిషిని, టిప్పు సుల్తాన్ మీద యుద్ధానికి వెళ్ళాను, వాళ్ళ మనుషులు వచ్చేసి నా ముక్కు కోసేసినారు అంటాడు. సరే మరి ముక్కు కోసేసినావు కదా, నువ్వు ఇంగ్లాండ్కి ఇట్లే పోతావా అని. నువ్వు ఇట్లే పోకపోతే ఎట్లా పోమంటావు చెప్పు అంటాడు. ఏ అవసరం లేదు, నువ్వు కూర్చో, నీ ముక్కు నేను మళ్ళా ట్రీట్మెంట్ చేస్తాను అంటాడు. ఒరి నీ అసాధ్యంగా ముక్కు పోతే ఎట్లా ట్రీట్మెంట్ చేస్తావురా అని రాబర్ట్ అంటాడు. నువ్వేం కంగారు పడద్దు, ఇది మాకు పెద్ద లెక్కేం కాదు ఇది అని కూర్చోబెట్టి కుమ్మరి అతను పద్మాతను శాలివాహనుడు ముక్కును మళ్ళా అంత బాగా తయారు చేసి ఎట్లుందో చూసుకుని ముక్కు అన్నాడు. అప్పట్లో మన మాదిరిగా సెల్ఫీలు తీసుకోవడానికి, ఫోటోలు తీసుకోవడానికి లేదు కదా. ఏం బావి దగ్గరికి పోయి దిగి చూడడమో లేదన్నా అద్దం కనబడితే చూసుకున్నాము, ముక్కు బాగుంది అన్నాడు. బాగుందా, సంతోషం. కానీ అయ్యా మీరు నా దగ్గర అయితే ముక్కు కుట్టించుకున్నారు, కానీ మా దేశంలో ఇంకొక జాతి ఉందయ్యా, మెహర్. మెహర్ అంటే ఏంటో తెలుసునా? మాదిగ వాళ్ళు. వాళ్ళు అద్భుతంగా చేస్తారయ్యా ఈ ట్రీట్మెంట్ అయితే. అసలు కట్టినాము, కుట్టినాము, అతికిచ్చినాము అనేది తెలియకుండా చేస్తారు. ఎందుకంటే ఇరవై నాలుగు గంటలు వాళ్ళు చర్మాల మీదనే పనిచేస్తూ ఉండేటువంటి నా భారతదేశంలో ఆ రోజుల్లోనే ఒక మాదిగవాడు అద్భుతమైనటువంటి తెలివితేటలతో ముక్కు ఆంగ్లేయుడికి కుట్టినటువంటి రికార్డు బ్రిటిష్ పార్లమెంటుకు పోయి మాట్లాడుకున్నాడు రాబర్ట్. కావాలంటే గూగుల్ అమ్మని అడగండి చెప్తాడు. రెండు వేల పన్నెండవ సంవత్సరం నవంబర్ నెల పదకొండవ తారీఖున బ్రిటన్ పార్లమెంట్, బ్రిటన్ దేశపు ప్రధానమంత్రి డేవిడ్ కామెరూన్ ఏం మాట్లాడినాడంటే ప్రపంచమంతా ఆశ్చర్యపోయింది ఆ మాట మీద. ఏ దేశాన్నైనా ఎవడైనా చక్కగా పరిపాలించాడన్నా, పరిపాలించాలన్నా, పరిపాలిస్తున్నాడన్నా ఆ వ్యక్తి రామాయణం ఖచ్చితంగా చదివి ఉంటాడయ్యా అన్నాడు.